నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపే బుధవారం విజయ ఏకాదశి. అబ్బా, పేరైతే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ విజయం కోసమే మన పరుగులన్నీ కూడా.
<laughs>
ఎవరైనా కూడా జీవితంలో విజయం సాధించాలి, ఖచ్చితంగా ఇదే కోరుకుంటూ ఉంటారు కదా, చేపట్టినటువంటి పనిలో విజయం సాధించాలి. మరి ఈ పేరుని, ఈ ఏకాదశికి ఉన్న ఆ పేరుని సార్థకం చేస్తూ మనం ఏకాదశి వ్రతాన్ని గనక పూనితే విజయం మనల్ని వరిస్తుందా?
<chuckles> తప్పకుండా వరిస్తుంది. అందులో మాఘమాసం ఉంది కదా! మాఘమాసంలో వచ్చే ఏకాదశులు కూడా ఏ ఏకాదశికి తీసుకున్నా కూడా ఇది చాలా ఇంపార్టెంట్, ఈ నెలలో ఇది చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటాం. అబ్బా! అన్నీ ఇంపార్టెంటేనా, అన్నీ ముఖ్యమైనవేనా అనే క్వశ్చన్ మార్క్ మన మదిలో అనిపిస్తుంది. అయితే ప్రకృతి మనకి ఇచ్చిన వరంగా భావించాలన్నమాట.
ఖచ్చితంగా.
అంటే లాస్ట్ టైం మీరు చేసుకోలేదా, ఇప్పుడు చేసుకోండి, ఇది బాగా యూజ్ అవుతుంది. పుష్యమాసం చేసుకుంటే శని భగవానుడి ప్రీతి ఉంటుంది. మాఘమాసం చేసుకుంటే ఆ విష్ణుమూర్తికి ప్రీతి చెందుతారు మనం ఏదైనా చేస్తే కనుక. కాబట్టి అలా మనకి ప్రకృతి మనకి వరంగా ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు అలా విశిష్టంగానే పెట్టబడిందని చెప్పుకోవచ్చు. విజయ ఏకాదశి అయితే ఎంతోమంది రాజులు కూడా వాళ్ళు యుద్ధాలకు వెళ్తాము, ఇంకా యుద్ధ సమయం ఎప్పుడైనా రావచ్చు కదా, చెప్పలేం కదా, అందుకని తప్పకుండా విజయ ఏకాదశి రోజు పూజ చేసుకొని వాళ్ళ వాళ్ళ అస్త్రాలన్నిటికీ కూడా పూజ చేసుకునేవారట. ఎందుకనంటే వాళ్ళకి విజయం లభించాలి, శత్రువు ఎటువంటి ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో శత్రువు అటాక్ చేసినా కూడా అతన్ని జయించే విధంగా ఆ రోజు విష్ణుమూర్తిని పూజించుకునేవారు అనమాట. ఈరోజు చాలా ప్రాశస్త్యమైంది అని చెప్పుకోవచ్చు. అది
ఓకే, ఏం చేయమంటారు అయితే? మరి ఏకాదశి మనందరికీ తెలిసింది, అయినప్పటికీ ఒక్కసారి
ఎన్ని దోషాలు పోగొడుతుందనే దాని మీద ముందు దృష్టి పెడదాం. మనకి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు అని చెప్పచ్చు. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే 3 సార్లు చదువుకుంటే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. తప్పకుండా శ్రీరామచంద్రుల వారిని పూజిస్తే అటు ఆంజనేయ స్వామి అండాదండ కూడా మనకు ఉంటాయి. అయితే ఇలా పూజా విధానంతో పాటు ఈసారి మనం ఇంకొంచెం ముందుగా వెళ్ళి విజయ ఏకాదశి కాబట్టి ఒక రెమెడీ, పరిహారం కూడా మనం చేసుకుందాం.
తప్పకుండా అక్క. ఏంటక్క ఆ రెమెడీ?
మీరు ఏం చేస్తారంటే పూజా సమయంలో పూజంతా చేసుకునేటప్పుడు విష్ణు సహస్రనామం చదువుకుంటున్నారు, లేదు ఏదైనా స్వామికి సంబంధించింది ఏదైనా చదువుకుంటున్నారు, రాముడికి సంబంధించి చదువుకుంటున్నారు. దాంతోపాటు మీరు ఏం చేస్తారు అని అంటే ఒక 5 ధనియాలు, 5 లవంగాలు, 5 ఎలాచీలు, ఈ 3 ఒక చిన్న ప్లేట్లో పెట్టి అక్కడ పెట్టేసేయండి.
స్వామి పాదాల దగ్గర పెట్టాలా?
స్వామి పాదాల దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి దండం పెట్టుకోండి. మీరు మీ పూజ అంతా కంప్లీట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత అమ్మవారి పాదాల దగ్గర కొంచెం అంటించండి. మనకి లక్ష్మీ అమ్మవారిది గనక ఫోటో ఉంటే గనక పాదాలు లోపలికి ఉంటాయి, కమలం లోపలికి.
కూర్చుంటుంది.
అక్కడ కమలం దగ్గర మీరు ఆనించేసేయండి. అవి చక్కగా చిన్న ఒక బ్యాగ్ ఉంటుంది, పోట్లీ అంటాం మనం. ఇప్పుడు చాలామంది రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇస్తున్నారు. అయితే అలాంటి పోట్లీ మీ దగ్గర ఉంటే గనక అది చక్కగా అందులో వేసేసి ఆ బ్యాగ్ని చక్కగా దగ్గరికి అనేసేసి ఆ రోజు రాత్రి మీరు మీ బీరువాలో పెట్టుకోండి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఎలాంటివి ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఆ బ్యాగ్ ఒక అట్లాంటి బ్యాగ్ లేకపోతే ఏదైనా కవర్లో
అలాంటి బ్యాగ్ లేకపోతే చక్కగా ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అవన్నీ వేసేసి మీరే దాన్ని చిన్న పోట్లీగా రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. ఇవన్నీ దగ్గరికి పెట్టేసి ఇట్లా రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తే చిన్న మూటలాగా అయిపోతుంది కదా, చక్కగా ముద్దుగా ఉంటుంది కూడా.
అవును అవును.
చక్కగా తీసుకొని బీరువాలో పెట్టేసుకోండి, అల్మారాలో పెట్టుకోండి.
రైట్ రైట్.
తప్పకుండా లేదు మీరు బిజినెస్ చేస్తున్నారు, మీ గల్లాపెట్టలో కూడా ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎలా అయినా కూడా ఎలాచీ కానివ్వండి, లేకపోతే ధనియాలు, ధనియాల పేరులోనే ఉంది ధనం.
<laughs> అవును.
<chuckles> చాలా ప్రాంతాల్లో మహారాష్ట్ర అటు సైడ్ మీరు చూడండి, ఇంట్లో పెంచరనమాట. ధనియా అంటారు కదా కొత్తిమీరని, కొత్తిమీరని ఇంట్లో పెంచరు వాళ్ళు.
కొత్తిమీరని ధనియా. ఏ
ఏదైనా దోషం తగులుతుంది, మనం ఆ నీళ్ళు ఈ నీళ్ళు పోస్తామేమో, చేతులు తగులుతాయి, ఇలాంటివన్నీ అని చెప్పి ధనియాన్ని ఇంట్లో పెంచుకోరు వాళ్ళు, బయట పెంచుకుంటారనమాట.
ఎంత రెస్పెక్ట్ చూడండి.
రెస్పెక్ట్. <chuckles> కాబట్టి అట్లా ఇవి చక్కగా బీరువాలో పెట్టుకుంటే మీకు ధనియాలు కానీ లవంగాలు, లవంగాలు శుక్రుడికి ప్రీతి చాలా. అలాగే ఎలాచీలు కూడా, ఎలాచీలు తప్పకుండా ఈ ఏ సుగంధ ద్రవ్యాలు ఏవైనా కూడా శుక్రుడికి ప్రీతి అనమాట. కాబట్టి అవి తప్పకుండా మీరు బీరువాలో పెట్టుకోండి పూజ చేసి.
తప్పకుండా తప్పకుండా. అయితే ఏకాదశి పొద్దున్న పెట్టేస్తాము అమ్మవారి దగ్గర, అలాగే సాయంత్రం తీస్తాం, రాత్రి తీసేసి చక్కగా బ్యాగ్ లాగా మనం పెట్టేసుకుని అందులో పెట్టేస్తాం. అయితే మాకు అడ్డుందండి, మేము ఆల్రెడీ ఇప్పుడు పీరియడ్లో ఉన్నాము, ఏకాదశికి మిస్ అవుతాం అనుకునే వాళ్ళు ఏం చేయాలి?
ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళతో ఎవరితో అన్నా చేయించండి. కాకపోతే తప్పకుండా పక్కన కూర్చోవాలన్నమాట.
అలాంటి పరిస్థితి లేదు, ఇంట్లో వాళ్ళు చెయ్యరు, ఇంకొక ఆప్షన్.
పరిస్థితి చేయరు. <chuckles> చెయ్యరు అన్నప్పుడు నెక్స్ట్ ఏకాదశికి దండం పెట్టుకోవడమే ఇంకా.
అయితే ఈ ఏకాదశి అయిన తర్వాత మళ్ళీ 15 రోజులకు ఇంకో ఏకాదశి.
<chuckles> కానీ ఇలాంటి ఏకాదశి మాత్రం రాదు కాబట్టి తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి.
యా యా
లేదు మనసు చాలా ఇంపార్టెంట్, అట్లా చేయడానికి లేదు, మీరు కలుపుకుంటారు ఇంట్లో, అలాంటప్పుడు రెండు చేతులు ఎత్తి దండం పెట్టడము, మాకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని చెప్పి దండం పెట్టడం. ఇలా ఏకాదశికి కూడా నేను ట్రై చేస్తాను, ఇంకా ఏమైనా రెమెడీస్ మనం చెప్పగలుగుతామేమో.
తప్పకుండా రెమెడీస్ అన్నీ చెప్పాల్సిందే అక్క, ఒక్క రెమెడీ కూడా ఎప్పుడు మనం మిస్ చేయొద్దు, ఓకేనా?
చెప్పాలి, లేదు మిస్ చేయదు.
నేను కూడా గట్టిగా అఫర్మేషన్ చేసుకున్నాను.
అంతేనా? మీరేం నిరుత్సాహపడినట్టు నా ఫీలింగ్ ఏం లేదా?
నేను లేదు లేదు, బాధ అనిపిస్తుంది ఆ పద్మిని.
లేదా? షూర్.
ఇప్పుడు ఎవరన్నా వచ్చి మనని అనకూడని మాట అన్నప్పుడు, లేదా మనము మంచి చేయడానికి వెళ్ళినప్పుడు మీరు చెడు చేస్తున్నారండి, మీరు ఇలా వ్యాపారం చేస్తారు అన్నప్పుడు మనకి తప్పకుండా బాధ అనిపిస్తుంది. కానీ నాకేమనిపించిందంటే ఆ బాధలో మనం ఉండిపోయి ఇంకా మనం పైకి రాము అని అనుకొని అన్ని మాటలు అంటారు వాళ్ళు. కానీ ఇలాంటి మాటలు ఆటుపోట్లు చాలా పడ్డాను నేను జీవితంలో.
వసుదేవుడే గాడిదగాలు పట్టుకున్నాడు <laughs> కదా, సో మనం లైట్ తీసుకోవాలి.
<laughs> అంతే.
ఈశ్వరుడే మాటలు పడుతూ ఉన్నాడు, మనం ఎంత.
ఒక్కటి మాత్రం వాస్తవం పద్మిని, ఎవ్వరైనా కూడా ఎదుటివారి మనసును మాత్రం బాధ పెట్టకూడదు. అది శత్రువైనా కూడా నేను అది చాలా పాటిస్తాను. ఎందుకంటే మనసుతో బాధపడ్డారనుకో వాళ్ళు, అది చాలా చెడు అవుతుంది. ఇది పెద్ద టాపిక్, మనం దీని గురించి తప్పకుండా మాట్లాడుకుందాం.
తప్పకుండా తప్పకుండా.
<laughs>
కానీ రెమెడీస్ మనం ఎవరైతే మనల్ని ఫాలో చేస్తున్నారో, చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళు చక్కగా చేసుకుంటారు. అందున పర్వదినాల్లో చేసేటటువంటిది డెఫినెట్ గా చాలా పవర్ఫుల్ గా పనిచేస్తూ ఉంటాయి కాబట్టి
మీకు ఇక్కడ మీరు చక్కగా ఎక్కడైనా ఎప్పుడు ఏకాదశికి చేయకపోయినా కూడా ఈ ఏకాదశికి మాత్రం తప్పకుండా చేయండి స్వామికి. తప్పకుండా తులసి మాలని తప్పకుండా సమర్పించండి. ఎందుకు అనంటే పితృదోషాలు కూడా క్లియర్ చేసేస్తుంది ఏకాదశి. అలాగే మీకు ఏమన్నా గ్రహ దోషాలు ఉన్నాయి, అలాగే వాస్తు దోషాల వల్ల మీకు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, లేదు అసలు ఏం ప్రాబ్లం ఉందో తెలీదు, మనం ముందుకు వెళ్ళట్లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ ఏకాదశి నాడు మంచి రెమెడీ అన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అలాగే ఏకాదశి ఉపవాసాలు ఎలాగో అందరికీ తెలిసిందే, ఉపవాసం ఉండాలి ఖచ్చితంగా, క్లెన్స్ చేసుకోవడానికి మన బాడీని మనము.
అవును.
సో ఉపవాసం ఉంటారు, మరునాడు చక్కగా పారణ.
ఒక చిన్న స్విచ్ వర్డ్ కూడా చెప్తాను నేను, అందరికీ తెలిసిన మంత్రమే.
తప్పకుండా,
తప్పకుండా ఇది 108 సార్లు చదువుకోండి. ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మీకు తప్పకుండా సాల్వ్ అవుతుంది. భార్యాభర్తలకి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా తప్పకుండా క్లియర్ చేస్తుంది అనమాట.
ఏంటక్క?
అన్యోన్యత లేదనుకున్న వాళ్ళకు కూడా అన్యోన్యతని కుదురుస్తుంది. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకి వల్లభం. చక్కగా ఇది 108 సార్లు అనుకోండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అచ్యుతం అనగానే ఆరోగ్యం చేకూరుతుందట మనకి. ముందు ఆరోగ్యం ఇచ్చేస్తాడట ఆయన అనంగానే. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ మొత్తం చక్కగా చదువుకోండి 108 సార్లు. ఇంకా మీరు విష్ణు సహస్రనామం చదవలేకపోతున్నాము అన్న బాధ కూడా ఈ 108 సార్లు చదివితే అది వెళ్ళిపోతుంది అనమాట. మేము చదవలేకపోతున్నామండి, యూట్యూబ్లో పెట్టి వినకూడదు అంటున్నారండి, ఇలాంటివన్నీ మనకి డౌట్స్ వస్తాయి కదా. అలాంటప్పుడు మీరు ఇది 108 సార్లు అనుకోండి, తప్పకుండా మీకు విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం తప్పకుండా లభిస్తుంది.
యూట్యూబ్లో పెట్టి వినకూడదు, చూడకూడదు, చదువుకోకూడదు, నేర్చుకోకూడదు.
అవును. అవును.
గురుముఖతగానే తీసుకోవాలి. కరెక్టే. లేరండి మాకు అసలు ఏం తెలియదు, అమాయకులు ఉంటారు.
ఎక్కడ ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ పద్మిని. గురుముఖత తీసుకోవాలి అని అంటే నమ్మి ఎవరి దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం ఇప్పుడు చెప్పు?
అవును, ఎవరు ఎక్స్ప్లాయిట్ చేస్తారో తెలియదు.
ఆడవాళ్ళం. ఆడవాళ్ళం ఎంతమంది నాకు ఫోన్లు చేస్తారనుకున్నావు భయపడిపోతూ. ఏమీ కాదు, మీకు వాళ్ళు ఎవ్వరు కాల్ చేయరు, ఇలా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం. ఒక్కొక్క కొన్ని కొన్ని కేసెస్ అయితే ఇప్పుడు కనుక ఇంకా ఇబ్బంది పెడితే మీరు తప్పకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఫస్ట్ మీరు ఇంట్లో చెప్పండి, ఇట్లా కాంటాక్ట్ అయ్యామని చెప్పి ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి ఎవరికో ఒకళ్ళకి పెద్దవాళ్ళకి చెప్పండి అని చెప్పి వాళ్ళని అనునయించి కొన్ని పెద్దవాళ్ళకి చెప్పుకునో లేకపోతే హస్బెండ్కి చెప్పుకునో అట్లా ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా సాల్వ్ అయిన వాళ్ళు కూడా.
ఒక్కసారి అలాంటి ఎక్స్పీరియన్స్ అయినప్పుడు బయటకు వెళ్ళడానికి భయపడతాం కదా.
కష్టం చాలా
ఇంకా దొరకట్లేదని మరి స్తోత్రాన్ని వదిలేయాలా, ఉద్ధరించుకోవటం వదిలేయాలా? గురువు ఖచ్చితంగా. అసలు ఆదిశంకర్లు మన గురువు ఎవరు లేరంటే ఆదిశంకర్లు ఉన్నారు,
నేను ఎప్పుడు ఏమనుకుంటాను తెలుసా, నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీవల్లభులే ఆయనకే అప్పచెప్తాను, నానే నేను ఇది చేస్తున్నాను, నేను చేయనా వద్దా, నాకు ఒక్క సంకేతం ఏదైనా ఇయ్యు స్వామి అని అంటే తప్పకుండా సంకేతం లభిస్తుంది.
ఉన్నారు మన నమ్మకం. ఎండ్ ఆఫ్ the day ఆదిశంకర్లు ఉన్నారు, ఆయనే తప్పకుండా.
పెట్టుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు. విజయ ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని అందరి జీవితాల్లో విజయాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.